దేవునికి స్తోత్రం. Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యేసుక్రీస్తు నామములో మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రకటించిన రీతిగా ఉపవాస కూడిక ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. ఉపవాస ప్రార్థన అంటే ఏమిటో మనం గత వారం నేర్చుకుని ఉన్నాం. మరలా ఈ వారం ఉపవాస ప్రార్థన యొక్క శక్తిని గురించి నేర్చుకోవాలని నేనెంతో ఆశపడుతూ ఉన్నా. ఉపవాస ప్రార్థన యొక్క శక్తి. ఈ రాత్రి మన అంశం ఏంటంటే ఉపవాస ప్రార్థన యొక్క శక్తిని గురించి తెలుసుకుందాం. చూడండి, ఎస్తేరు గ్రంథములో మనం చూస్తే నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మనం చూస్తే యూదులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. వారు తమకొచ్చినటువంటి బాధలలో నుండి, ఏడుపులలో నుండి వాటిని ముగింపునకు ఏం చేశారంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. యూదులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఎలా చేశారంటే ఆ ఉపవాస ప్రార్థన యొక్క శక్తిని మనం వివరించటానికి ఈ రాత్రి మనం పూనుకొని ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటిది, రాజుకు నిద్ర పట్టలేదు. ఉపవాస ప్రార్థనలో ఉన్నటువంటి శక్తి ఏమిటో మనం చూసినప్పుడు రాజుకు ఆ రాత్రి నిద్ర పట్టలేదు. ఎందుకని నిద్ర పట్టలేదు అంటే అతను రాజు యొక్క దస్తావేజులను, సంస్థానములో ఉన్నటువంటి దస్తావేజులను తీసుకొని వచ్చి వాటిని పరిశీలించినప్పుడు వాటిలో మోర్దెకై గురించి రాయబడి ఉంది. మోర్దెకై చేసినటువంటి ఒక గొప్ప కార్యము అతను చూసినప్పుడు అతను చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే అతనికి రాత్రి నిద్ర పట్టలేదు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎందుకంటే ఇశ్రాయేలీలు యూదుల మీద మరి హామాను అనేటువంటి వ్యక్తి కుట్ర పన్నాడు. యూదులను సంహరించాలని, యూదులను నాశనం చేయాలని ఆలోచన చేసి రాజు దగ్గర ఆయన మరి ఉత్తర్వులు జారీ చేసుకుని రాజు యొక్క ఉంగరముతో ముద్రించాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఏం చేస్తున్నాడంటే ఆ ఆ ప్రజలు ఏ యూదులు ఏం చేశారంటే ఆ యొక్క ఉపవాస దినాన్ని ప్రకటించారు. ఎందుకంటే వారికి వచ్చినటువంటి ఆ యొక్క బాధలో నుండి, హామాను తలపెట్టినటువంటి ఆ యొక్క బాధలో నుండి వారు బయటకు రావాలని ఏం చేశారంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఇశ్రాయేలీలు యూదులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆ రోజు రాత్రి రాజుకు నిద్ర పట్టకుండా చేశాడు. ఒకటి.
రాజుకు నిద్ర పట్టకుండా చేశాడు. రెండు, శత్రువుకు నాశనము కలిగింది. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఏడవ అధ్యాయము పదవ వచనములో దేవుని వాక్యం ఏం చెబుతూ ఉందంటే, కాగా హామాను మొర్దెకైకి సిద్ధము చేసినటువంటి ఉరి స్తంభాన్ని ఏం చేశాడంటే హామాను సిద్ధం చేశాడు. ఉరి చేయటానికి హామాను మొర్దెకై కోసం సిద్ధం చేశాడు. అయితే ఆ యొక్క హామాను సిద్ధము చేసినటువంటి ఉరి అప్పుడు రాజు యొక్క ఆగ్రహము చల్లారింది. ఎప్పుడు హామాను ఏ ఉరైతే అక్కడ చేశాడో దానిని దాని మీదే హామానును ఏం చేశారు? ఉరి తీశారు. ఎప్పుడైతే హామానును ఉరి తీశారో రాజు యొక్క ఆగ్రహము చల్లారినట్లుగా మనం చూస్తాం. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎందుకు హామాను మరణించాడు? ఏమని? మొర్దెకై కోసం ఉరి కంభం ఒకటి సిద్ధం చేశాడు. ఆ ఉరి కంభమే హామానుకు, అదే ఉరి కంభం మీద హామానును ఉరి తీశారు. ఉరి తీసినప్పుడు రాజు యొక్క కోపము చల్లారెను అని వాక్యము చెబుతా ఉంది. ఒకటి, రాజుకు నిద్ర పట్టలేదు. రాజుకు నిద్ర పట్టనందువలన, ఎందుకు పట్టలేదంటే ఇశ్రాయేలు యూదులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు అతనికి నిద్ర పట్టల. రెండవది, శత్రువు సంహారము, శత్రువు నాశనం అయిపోయాడు. ఎందుకంటే వారు ఉపవాసం ఉన్నప్పుడు హామాను ఏ ఏ మొర్దెకైనైతే చంపాలని చూశాడో, ఏ యూదులనైతే సంహారం చేయాలని చూశాడో, ఆ యొక్క శత్రువు, ఆ శత్రువుకి నాశనము కలిగినది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మూడవది, రాజు శాసనము మార్చబడినది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. రాజు ఒకసారి శాసనము రాశాడంటే, ఒక శాసనము ముద్రించాడంటే, ఆ యొక్క ముద్రణ, ఆ శాసనము మనుషులు ఎవరు కూడా దాన్ని మార్చలేరు. అయితే రాజు అంటాడు, ఇదిగో ఆ యొక్క శాసనాన్ని మీకు ఇష్టం వచ్చినట్లుగా మార్చుకోండి, మీకు ఇష్టం వచ్చినట్లుగా రాసుకొని ఈ యొక్క ఉంగరాన్ని ముద్ర వేయమని చెప్తాడు. అంటే రాజు శాసనము మార్చబడింది. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఎస్తేరు ఉపవాసం ఉంది, ఎస్తేరు ఉపవాసం ఉంది, యూదులు ఉపవాసం ఉన్నారు, మొర్దెకై ఉపవాసం ఉన్నారు. వీరందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు రాజుకు నిద్ర పట్టలేదు, శత్రువు సంహరించబడ్డాడు. ఇంకేమంటే శాసనమే మార్చబడింది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. రాజు శాసనము మార్చబడింది. నాలుగు, యూదులకు క్షేమము, ఆనందము, ఘనత కలిగెను. ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనములో ఏమంటున్నాడు? యూదులకు క్షేమము, ఆనందము ఏం కలిగిందంట? క్షేమము, ఆనందము, సంతుష్టియు కలిగినని దేవుని వాక్యం చెబుతుంది. ఎందుకని? వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు యూదులకు క్షేమం కలిగింది, ఆనందం కలిగింది. ఎందుకంటే సంహార శత్రువు సంహరించబడ్డాడు. ఎవరైతే యూదులను నాశనం చేయాలనే ఆలోచన కలిగినటువంటి ఆ శత్రువే నాశనం కాబట్టి యూదులు సంతోషించారు. ఎందుకు సంతోషించారంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయటము వలన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఐదవది, శత్రువుతో యూదునికి ఘన సన్మానము జరిగెను. ఆరో వచనం పది వచనం, ఆరో అధ్యాయం పదో వచనంలో శత్రువు ద్వారా యూదుడుకు శత్రువు ద్వారా యూదునికి ఏం జరిగిందంట? సన్మానం జరిగింది. మోర్దెకైకి ఆ దేవుడు ఏం చేశాడంటే మోర్దెకైకి మరి హామాను ద్వారా సన్మానం చేయబడింది. రాజు ఈ అడుగుతాడు హామానుని, ఇతను దొంగల చేత దొంగలు మరి శత్రువులు అతను చంపబోయినప్పుడు మోర్దెకై కాపాడాడు. ఎవరై కాపాడిందని చెప్పినప్పుడు మోర్దెకై అని చెప్పినప్పుడు ఆ మోర్దెకైకి ఏం చేయాలనేది హామాను ద్వారా చెప్పించి హామాను ద్వారా దేవుడు ఏం చేశాడంటే ఘన సన్మానము జరిగించాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఘన సన్మానము జరిగింది. ఎవరికి? యూదునికి. శత్రువు ద్వారా సన్మానము చేశాడు దేవుడు. ఆమేన్. ఎందుకు? ఉపవాస ప్రార్థన వలన. ఉపవాస ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటంటే శత్రువు చేతే దేవుడు మనకు సన్మానము చేయిస్తాడు. చూడండి, ఆరవదిగా ఏమంటున్నాడంటే శత్రువులకు భయము కలిగినది. తొమ్మిది రెండవ వచనములో యూదుల రాజైన యూదులు రాజైన అహష్వేరోషు యొక్క సంస్థానములన్నిటిలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ యొక్క ప్రజలు, ఆ యొక్క పట్టణాలలో వారు ఏం చేశారు? ఎవరైతే వీరికి కీడు తలపెట్టారో, ఎవరైతే వీరిని చంపాలని ఆలోచన కలిగినటువంటి ఆ యొక్క రాజైన అహష్వేరోషు యొక్క ప్రజలను ఈ యూదులు ఏం చేశారంటే వారు దొరికినటువంటి వారిని దొరికినట్లుగా ఏం చేశారు? డెబ్బై ఐదు వేల మందిని సంహారము చేశారు, చంపేశారు. అందుకనే వారికి ఏం కలిగిందంటే శత్రువులందరికీ కూడా యూదులను చూసినప్పుడు భయం కలిగింది. ఎందుకు భయం కలిగిందంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం వలన వారికి భయము కలిగెను. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఇంకో ఇంకొకటి ఏమంటే ఏడవది ఏం చేస్తున్నాడంటే ద్వారపాలకుడిని ప్రధానమంత్రిగా చేస్తాడు. ద్వారపాలకుడు ఎవరు? ద్వారపాలకుడు మోర్దెకై. ద్వారపాలకుడిగా ఉన్నటువంటి మోర్దెకైని దేవుడు ఏం చేస్తాడంటే ప్రధానమంత్రిగా చేస్తాడు. పది మూడు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే ఉపవాసం ఉంటావో, నువ్వు ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తావో, ఉపవాసం యొక్క శక్తి ఏంటంటే దేవుడు ఏం చెబుతూ ఉన్నాడంటే రాజుకు నిద్ర పట్టకుండా చేశాడు, శత్రువును నాశనము చేశాడు. మూడవది రాజు శాసనమే మార్చబడింది. నాలుగవది యూదులకు క్షేమమును ఆనందమును కలుగజేశాడు. ఐదవది శత్రువుల చేతనే యూదుడైన మోర్దెకైకి సన్మానం చేయించాడు. ఐదవది ఆరవది శత్రువులకు భయమును కలుగజేశాడు. ఏడవది ద్వారపాలకుడైనటువంటి మోర్దెకైని ప్రధానమంత్రిగా చేశాడు. దేవుని స్తోత్రం కలిగిన. ఇవన్నీ జరగటానికి కలిగిన కారణం ఏంటంటే మరి ఉపవాస ప్రార్థన. యూదులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు, ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది, మొర్దెకై ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం వలన ఈ విజయాలన్నీ కూడా జరిగాయి. ఉపవాస ప్రార్థన యొక్క శక్తి అన్నమాట ఇది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. కాబట్టి మనందరం కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు.